జై బీసీ, జై భీమ్. ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ యాదవ్, అధ్యక్షులు, చిత్తూరు జిల్లా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాల పాలక మండలి చైర్మన్ల జాబితా రెండు రోజులు మూడు రోజుల క్రితం విడుదల చేయడం జరిగింది. ఆ చైర్మన్ల జాబితాలో చూసినట్లయితే మనం ఈ రా ఈ రాష్ట్రంలో అగ్రవర్ణాలుగా, పెత్తందారులుగా చలామణి అవుతున్న ఆ రెండు సామాజిక వర్గాలకే కేటాయించడం మా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున మేము పూర్తిగా ఖండించడం జరిగింది. ఎందువల్ల అంటే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈ తెలుగుదేశం పార్టీ కావచ్చు అధికారంలో ఉంది అంటే దానికి బీసీలే కారణం అని చెప్పి ఈ ఈ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ఈ ఈ మంత్రి మండలిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, మంత్రులందరికీ కూడా తెలుసు. ఈరోజు పూర్తిగా బీసీలను మోసం చేసి ఎన్నికల హామీల్లో పూర్తిగా పక్కకు పెట్టి ఈరోజు ఎన్నికల ఓటు బ్యాంక్ మాత్రమే బీసీలను వాడుకొని ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారం చేజిక్కించుకున్న తర్వాత బీసీలకు పూర్తిగా అన్యాయం చేసి చేసిందని చెప్పి ఈ ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా నేను ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయం శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం ఆలయం మనం చూసినట్లయితే దాదాపు ఆ ఆలయ ట్రస్ట్ బోర్డు ఏర్పాటైనప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఆలయ పాలక మండలి చైర్మన్ బీసీలకు ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వాలు బీసీల పైన చూపిస్తున్న కపట ప్రేమను మీరందరూ కూడా చూడాలని, మీరందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ రోజు నేను మీ అందరి ముందుకు రావడం జరిగింది. మనం చూసినట్లయితే రెండు వేల తొమ్మిదిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఒకే ఈ పెత్తందారులకే చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఆ తరువాత రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కూడా మళ్ళీ అదే అభ్యర్థికి, అదే అగ్రవర్ణాలకు సంబంధించిన, అదే కులానికి సంబంధించిన వ్యక్తికి ఇవ్వడం జరిగింది. సరే, రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు అధికారంలో లేనటువంటి ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ లో కూడా ఈ అగ్రవర్ణాలకే ఇవ్వడం జరిగింది, ఆ అగ్రవర్ణ కులాలకే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అయినా మా బీసీలకు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున డిమాండ్ చేస్తున్నాం. దాదాపుగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మనకు వినిపిస్తున్న పేర్లు కూడా మళ్లీ అగ్రవర్ణాలకే ఇవ్వాలనే యోచనలో ఈ ప్రభుత్వం ఉన్నట్లు మా దృష్టికి రావడం జరిగింది. కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, ఒకటే తెలియజేస్తున్నాం. ఈసారి గనక ఈ బోయకొండ చైర్మన్ బీసీలకు ఇవ్వలేదంటే మేము భారీ ఎత్తున కూడా బోయకొండ కావచ్చు, పుంగనూరు నియోజకవర్గంలో కావచ్చు, బీసీ ప్రజలతో, బీసీ నాయకులతో, బీసీ ఉద్యమకారులతో మేము ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, మానవతా దృక్పథంతో ఇప్పటికైనా మేల్కొని ఈ ప్రభుత్వం ఈ బోయకొండ గంగమ్మ ఆలయ చైర్మన్ బీసీలకు కేటాయించి మీ చిత్తశుద్ధి నిలుపుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మనం చూసినట్లయితే బోయకొండ గంగమ్మ దాదాపు పద్దెనిమిదవ శతాబ్దం నుండి అక్కడ అమ్మవారు వెలిసి ఉన్నారని చెప్పి మనకు చరిత్ర చెప్తా ఉంది. చరిత్రలో మనం పరిశీలించినట్టయితే ఆ పద్దెనిమిదవ శతాబ్దంలో హైదరాబాద్ నవాబులు ఆ బోయకొండ మీద దండెత్తి అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలుగా ఉన్నటువంటి బీసీల పైన ఆ రోజు ఆ నవాబులు దాడి చేసిన సమయంలో వాళ్ళు ఆ అమ్మవారిని తలుచుకోవడం వల్ల ఆమె అక్కడ ప్రత్యక్షమై వాళ్ళని కాపాడి వాళ్ళకి వరం ఇవ్వడం జరిగింది. నాకెప్పుడు నేనున్న ఈ ఆలయంలో ఎప్పుడు బీసీలకే ఒక ప్రత్యేక స్థానం అంటూ ఉంది ఆ అమ్మవారి వరం వల్ల. అక్కడ ఆ ఆలయం వెలిసినప్పటి నుండి కూడా బీసీలే అమ్మవారికి ముఖ్యంగా అక్కడ ప్రతి నిత్యం సేవలు చేయడంలో బీసీలదే ప్రధాన పాత్ర అని చెప్పి ఈ ప్రభుత్వానికి కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం మేల్కోకుండా మొండిగా ముందుకెళ్లి ఈ అగ్రవర్ణాలు కేటాయిస్తే మాత్రం మేము ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున కావచ్చు, ఈ బీసీ సంఘాల తరపున కావచ్చు, మేము వంద శాతం కూడా మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.